హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అడిగిన ఫంక్షన్ వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇక్కడైతే మా ఇంటికాడ నుంచి అయితే మేము కావిడి తీసుకెళ్తున్నాం కదా. ఇక్కడ లడ్డూలు అలాగే అరటిగెల బట్టలు అయితే తీసుకుని కావిడి మీద వేసుకోవాలండి. మాకైతే ఓన్గా అన్నయ్యలు లేరు, పెదనాన్న కొడుకులే నలుగురు ఉన్నారండి. సో మా అమ్మ నాన్న అయితే మొదటి కావిడి తీసుకెళ్ళాలని అనుకుని మేమైతే ముందు మేళాలతో అయితే స్టార్ట్ అయిపోయామండి. ఓన్గా పెట్టేస్తాను, చూసేయండి. ఎలా జరిగిందో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. చెప్పాలి అంటే ఒక పెళ్ళిలాగా జరిగిందండి ఫంక్షన్ అయితే, చాలా బాగుంది. ఇంకా కావిడైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలండి మొదటిసారిగా. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చారండి. కావిడంటే ఏంటి అంటే మామూలుగా ఫంక్షన్ చేసుకున్నప్పుడు మెచ్యూర్ ఫంక్షన్లో మేనమామలు ఉంటే మేనమామలు నడుస్తారండి, లేదు అంటే అమ్మమ్మ తాతయ్య. ఇక్కడైతే ఆ రోజు 3 కావిళ్ళు అయితే వచ్చినాయండి. పిల్లలకి బట్టలు, అరటిగెల, అలాగే లడ్డూలు, గాజులు, 5 కొబ్బరి చెప్పులు, ఎండు కొబ్బరి చెప్పులు, 5 జాకెట్ ముక్కలండి. ఇంకా కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగైతే ఇంకా అలా పెట్టేసాము. ఇంకా మేళాలతోటి ఈ కావిడ వెళ్తుంటే ఒక పెళ్ళిలాగా జరిగిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ కావిడిని డైరెక్ట్గా అయితే చర్చి దగ్గర, ఎందుకంటే స్టేజీ అక్కడ వేసాం కాబట్టి పిల్లలకి అక్కడ రెడీ చేయడానికి అక్కడ తీసుకెళ్తున్నాం. మోస్ట్లీ అయితే నేను కనిపించనండి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇది అన్నయ్య వాళ్ళ కావిడ అనమాట. వాళ్ళు తీసుకొచ్చిన శారీసే కానీ అరటిగెల అయితే ఎంత బరువు ఉందండి అసలు. తీసుకొచ్చిన లడ్డూలు, అలాగే గాజులు, కొబ్బరి చెప్పులు, జాకెట్ ముక్కలు సేమ్ వాళ్ళు కూడా అదే మేళాలతో వచ్చారండి, ఒకదాని తర్వాత ఒకటి.
ముంగలు పట్టుకో గెల.
మా నాన్న వాళ్ళైతే నలుగురండి, పెదనాన్న అలాగే పెద్దత్త, చిన్నత్త, మా నాన్న అనమాట. ఇప్పుడు పెదనాన్న కొడుకులండి, నలుగురు అనమాట. మాకు కొదువు లేదండి అన్నయ్యలకైతే. ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది స్టేజీ అయితే ఎంట్రన్స్ ఇలా పెట్టేసామండి. ఎంత బాగా జరిగిందోనండి అసలుకి. ఫోటోగ్రాఫర్లు కానీ వీడియోగ్రాఫర్లు కానీ అందరూ హైదరాబాద్ నుంచి మేము తీసుకెళ్ళడం జరిగింది. ఊర్లో లేక అని కాదు కానీ మాకు తెలిసిన వాళ్ళండి. వీళ్ళ డీటెయిల్స్ అయితే ఇస్తాను కంపల్సరీగా. వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగా తీశారనమాట. అవుట్పుట్ అయితే అమేజింగ్గా వచ్చింది. అసలుకి జనాలు అయితే 800 నుంచి 1000 లోపు అయితే జనాలు వచ్చారండి. మేము అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ బాగా వచ్చారు జనాలు అయితే.
ముద్ద నాకు పెట్టాలి, నాకు పెట్టు. ఇదేంటి?
నేను కళ్ళు మూసుకున్నా, పెట్టు.
మొత్తానికైతే చర్చి దగ్గరికి వచ్చేసి చర్చి దగ్గరే పెట్టారండి. ఈ కావిళ్ళు మొత్తం కూడా మూడు వచ్చేసాయి. ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్టేజ్ మీదకి పంపడమేనండి. ఇది ఓన్లీ మేనమామలు అలాగే అమ్మమ్మ తాతయ్య కావిడి తీసుకొచ్చిన వీడియో కాబట్టి నేను కావిళ్ళ వరకే చూపించానండి, చాలా న్యాచురల్గాను. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చింది, అలాగే ఏమేమి అసలు మేము వెరైటీస్ పెట్టామనేది చూడండి. Keep watching guys. Thank you so much. Me love support అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండే. Bye friends.